Sugar sugar.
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 కులానే ఇస్తారా?
బ్యాగ్ ఇస్తారు.
బ్యాగులు ఇస్తారు, మనం ఆ డబ్బాలు వేసుకుంటాం.
25 kg bag
30 kgs.
అంటే ఎట్లా మీకు 20?
ఎవరు ఏజెన్సీ ఎవరు?
కామేశ్వర్ అని.
సేమియా సేమియా ఎక్స్పైరీ డేట్ చూడు.
ఎక్స్పైరీ డేట్ అంటే ఇచ్చే ముందు చూస్తారు కదా మీరు కూడా.
చూసుకొని ఇప్పిస్తాం.
ఇక్కడ ఏందని మొన్న ఒక
ఏమి?
గవర్నమెంట్దే కదా ఇది.
గవర్నమెంట్.
గవర్నమెంట్ మిల్క్ కూడా విజయ్ వస్తున్నాయి.
మిర్చి
పొద్దున ప్యాకెట్స్ వేసిపోతారా మరి?
వేసుకోవాలి, ఆటోలో వచ్చేసి.
అదేం కంపెనీ?
విజయ్.
విజయ్ అంతకుముందు వేరే ఉండే కానీ
విజయ్.
విజయ్.
విజయ్ ఇస్తుంది.
లాస్ట్ వన్ ఇయర్ నుంచి
రైస్ సార్,
సన్నంది అంటే మనకు దొడ్డు బియ్య దొడ్డు దాన్ని చేసి ఇస్తుర్రు. ఇప్పుడు ఇడికెళ్ళి మనం సన్నాలు, ఇడికెళ్ళి మొత్తం సన్నాలు ఇస్తా అన్నాడు సీఎం గారు.
ఫిబ్రవరి నుంచి, ఫిబ్రవరిలో మార్చి నుంచి ఇవే మనం పండించిన సన్నబియ్యం
మనం పండించిన చాలా శంకర్ ఎందుకు కదా.
వేసిన ముద్దలాగా అవుతుంది.
అంటే ఫ్రెష్గా అంటే ఆరితే మాత్రం ముద్దలు అవుతాయి.
21వ వార్డు కౌన్సిలర్ శంకర్ గారు.
వచ్చి ఫోన్లో మాట్లాడినా వచ్చిన.
మొన్న వచ్చిన ఆఫీస్ తపస్సు గురించి.
అదే అదే ఎలకలు గిలకలు చాలా మీథేన్ ఉంటుంది కదా.
అదే.
అంటే వాడకపోయేసరికి కూడా స్మెల్ వస్తుంది. ఎల్లిగడ్డలు ఉన్నట్టున్నాయి.
ఫ్రై చేయాలి.
లోపల
బయట కూడా
పర్సనల్గా పెట్టుకున్నాడు, పర్సనల్గా
సార్.
ఇది ఉంది. దాని తర్వాత మొన్న మనకు మొన్న కొత్త డీపీసీఎస్ పట్టణం మళ్ళీ చేసింది సైడ్ చేసింది. ఇక ఇప్పుడు మళ్ళీ
మళ్ళీ ఇప్పుడు కొత్తది కామన్ మెనూ అని ఇచ్చారు, దానే ఇనాగ్రేషన్.
అది వచ్చింది కదా సీఎం గారు.
ఇవన్నీ డైలీ డైలీ అయితే ఎల్లిగడ్డలు, ఉల్లిగడ్డలు.
ఇవన్నీ ఏం లేవు ఇక. అంటే మాకు ఓన్లీ మాకు ఒకటే ఫుడ్ ప్రొవిజన్స్ తప్ప మిగతాది ఏం లేదు. ఇవన్నీ మనమే మార్కెట్.
చాలా
ఇక్కడ వండింది చూపించు.
ఇది చూడు.
చికెన్ ఈరోజు పెట్టాలా ఆ రోజు
ఇక్కడ చూడు, అయింది సార్.
అంటే రెగ్యులర్గా వారం
ఆల్రెడీ కొత్త అవుతుంది, లాంచ్ అవుతుంది ఈ మెనూ లాంచ్.
సాంబార్ అది
సాంబార్.
మెనూ ఉంటుంది కదా, మెనూ ప్రకారం చేస్తారు కదా.
మెనూ ప్రకారం ఇవాళ స్పెషల్గా ఒకరోజు వెజిటేరియన్ కూరగాయలు ఉంటే నెక్స్ట్ డే పప్పు పాలకూర.
మెనూ చేస్తారు. ఎన్ని సంవత్సరాలు ఎన్ని సంవత్సరాలు హాస్టల్ చేయవాలి?
హాస్టల్ నేను పెడుతున్నాను.
అంతేనా?
చికెన్ ఒకటి చేసింది సార్, చికెన్ ఉట్టి చికెన్ చేసింది సార్
మీరు చేస్తారా?
చికెన్ చేసిండు.
అన్ని.
చికెన్
చికెన్ బుద్ధంకాయ ఒకటి.
ముద్ద వంకాయ.
నిద్రపోయారమ్మా. రమేష్.
నేడు నూతన గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత హాస్టళ్లపై ప్రత్యేక దృష్టి పెట్టి నూతన మెనూని ఈరోజు ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు చైర్మన్, మున్సిపల్ చైర్మన్ లావణ్య శ్రీనివాస్ గారు మరియు RDO సార్ రాజగౌడ్ సార్ గారికి మరియు కౌన్సిలర్ నిక్కి శంకర్ సార్ గారికి, సీనన్న గారికి, ఏబీడబ్ల్యూ గంగాధర్ సార్ గారికి మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి విద్యార్థి తల్లిదండ్రులకు మరియు విద్యార్థి విద్యార్థులందరికీ నా ప్రత్యేక హృదయపూర్వక వందనాలు. నూతన గవర్నమెంట్ ఏర్పడి సంవత్సరం కావస్తుంది. పిల్లలకు పౌష్టికాహారం అందించడానికి ప్రజాప్రభుత్వం నూతనంగా ఈరోజు అంటే నవంబర్ 1 నుంచి నూతనంగా మెస్ ఛార్జెస్ పెంచడం జరిగింది. ఆ పెంచిన మెస్ ఛార్జెస్ ప్రకారం ఈ నూతన మెనూని ఈరోజు ప్రారంభోత్సవం చేయడానికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఈ ప్రోగ్రాం ప్రారంభోత్సవం చేయాలని చైర్మన్ గారిని మరియు RDO సార్ గారిని కోరుతున్నాను.
ఇనాగ్రేషన్ చేయడానికి వచ్చేసిన ముఖ్య అతిథులు మున్సిపల్ చైర్మన్ లావణ్య శ్రీనివాస్ గారికి మరియు RDO సార్ గారికి, వసతి అధికారికి మరియు
డైట్ మెనూ ఛార్జీలను పెంచినందుకు విద్యార్థులే కాదు, విద్యార్థుల తల్లిదండ్రులు కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరి విద్యార్థులు కూడా, మీరందరూ కూడా మంచి ఆహారాన్ని, మంచి ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ మంచి విద్యను కూడా బాగా చదివి మీరందరూ ఉన్నత స్థాయిలో నిలవాలని కోరుకుంటున్నాను. మరి మేము ప్రిన్సిపాల్ సార్ గారికి కూడా చెప్తున్నాం సార్, మరి ప్రతిరోజు కూడా తప్పనిసరిగా డైట్ మెనూని పాటిస్తూ పిల్లలందరికీ నాణ్యమైన భోజనాన్ని అందించాల్సిందిగా కోరుకుంటున్నాం. మరి మీకు ఏమైనా సమస్యలు ఉంటే కూడా మా దృష్టికి తీసుకురావాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ కౌన్సిలర్ శంకరన్న గారికి, RDO sir గారికి మరియు పాఠశాల ప్రిన్సిపాల్ గారికి, అలాగే విద్యార్థులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు అందరికీ ధన్యవాదాలు. Thank you.
ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా హాస్టల్స్లో, సంక్షేమ హాస్టల్స్లో చదువుతున్నటువంటి విద్యార్థులకి మంచి భోజనం, మంచి విద్య అందించాలనేటువంటి ఒక సదుద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సంక్షేమ హాస్టల్స్లో, రెసిడెన్షియల్ స్కూల్స్, హాస్టల్స్లో కొత్తగా ఈ మెనూ ఏదైతే ఉందో ఆ మెనూను ఇంట్రడ్యూస్ చేయడానికి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గౌరవనీయులైనటువంటి మన ఆర్మూర్ మున్సిపల్ చైర్మన్ గారు, అదేవిధంగా అయ్యప్ప సింగ్ గారు, తర్వాత శంకర్ గారు, తర్వాత ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ఏఎస్డబ్ల్యూ గారు, కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్, అదేవిధంగా ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి పేరెంట్స్ అందరికీ, తల్లిదండ్రులకి, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నా యొక్క నమస్కారములు, అదేవిధంగా శుభాభినందనలు. మనకి అంటే నేను కూడా డిగ్రీ ప్లస్ పీజీ 5 ఇయర్స్ హాస్టల్లోనే ఉన్నాను. కాకపోతే కొంచెం పెద్ద ఏజ్ అయిపోయినాక ఉన్నాను. మేము ఉన్నటువంటి హాస్టల్ జీవనానికి ఇప్పటికీ చాలా పరిస్థితులు మెరుగైనాయి. ఇంకా ఇప్పుడు ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా హాస్టల్లో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా పేద మధ్యతరగతి వర్గాలకు సంబంధించిన పిల్లలు ఉంటారు కాబట్టి వీళ్ళకి సంబంధించినటువంటి ఇచ్చేటువంటి ఆహారం ఏదైతుందో అది బలవర్ధకమైనటువంటి పౌష్టికమైనటువంటి ఆహారం ఇవ్వాలి. అదేవిధంగా ఎడ్యుకేషన్ కూడా క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో విద్యారంగంలో మంచి నిష్ణాతుడై అనేక అంశాలని స్టడీ చేసినటువంటి రిటైర్డ్ మన ఐఏఎస్ ఆఫీసర్ ఎవరైతే మురళీ గారు ఉన్నారో ఆ సార్ నేతృత్వంలో ఒక కమిటీ వేసి సార్ గత నెల 2 నెలల నుంచి అన్ని హాస్టల్స్ తిరిగి హాస్టల్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏమి, గత 10-12 ఏళ్ళ నుంచి విద్యార్థులు హాస్టల్స్లో ఎదుర్కొన్నటువంటి సమస్యలు, విద్యాపరంగా ఎదుర్కొన్నటువంటి సమస్యలు, వాటన్నింటి మీద కూడా స్టడీ చేసి ప్రభుత్వానికి ఒక నివేదిక ఇవ్వడంతో హాస్టల్స్లో జీవన ప్రమాణాలు, తర్వాత ఫుడ్కి సంబంధించినటువంటి మెరుగుపరచడానికి రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు నుంచి డైట్ ఛార్జెస్ దాదాపు 40% పెంచి, అదేవిధంగా కాస్మెటిక్ ఛార్జెస్ ఏవైతే ఉంటాయో వాటిని దాదాపు 200% పెంచి, మరి ఈ రోజు నుంచి ఆ డైట్, కొత్త డైట్ ఏదైతే మెనూ ఉందో ఆ మెనూకు సంబంధించినటువంటి దాన్ని ఈ రోజు నుంచి అమలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఒక హాస్టల్ నిర్వహణలో కూడా స్టోర్ రూమ్ ఎలా మెయింటైన్ చేయాలి, వంట రూమ్లు ఎలా ఉండాలి, తర్వాత మనకు వంటకు కావాల్సినటువంటి సామాన్లు ఎలాంటివి కొనాలి, వాటికి సంబంధించి కూడా డీటెయిల్గా ఒక స్టాండర్డ్ ఆపరేషన్ ప్రోటోకాల్ అని SOP అనేటువంటి ఒక పుస్తకాన్ని కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా విడుదల చేయడం జరుగుతుంది. సో దాని ప్రకారము హాస్టల్ నిర్వహణ అనేటువంటి అన్ని రకాల BC, SC, ST residential schools ఏవైతే హాస్టల్స్ ఉన్నాయో ఈ హాస్టల్స్ అన్ని కూడా దాని ప్రకారం నడుస్తాయి. సో కాబట్టి ఈ హాస్టల్ నిర్వహించేటువంటి హాస్టల్ నిర్వాహకులు కానీ, అదేవిధంగా వంట చేసేటువంటి సిబ్బంది కానీ, తర్వాత ఇందులో పనిచేసేటువంటి మిగతా సిబ్బంది కానీ, స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా ప్రభుత్వం ఇచ్చినటువంటి మెనూ ప్రకారం వాళ్ళకి భోజనం పెట్టాలి. మంచి పౌష్టికాహారం, అది కూడా శుభ్రమైన శుచికరమైనటువంటి భోజనం పెట్టాలి. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి కాస్మెటిక్ ఛార్జెస్ కానీ ఇతర సౌకర్యాలన్నీ కూడా పిల్లలకి అందేటట్టుగా చూసుకోవాలి. దాంతోపాటు పిల్లలు రెగ్యులర్గా స్కూల్కి వెళ్ళేటట్టుగా, వాళ్ళకి నాణ్యమైన విద్య అందేటట్టుగా చూడాల్సినటువంటి బాధ్యత, నైతిక బాధ్యత, అదేవిధంగా ఉద్యోగ బాధ్యత కూడా మన హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్, అదేవిధంగా LSW ఇందులో పనిచేసేటువంటి సిబ్బందికి ఉంటుంది. కాబట్టి గవర్నమెంట్ వస్తున్నాము, సడన్ కూడా సర్ప్రైజ్ కూడా హాస్టల్స్ ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది. పిల్లలు కూడా ప్రభుత్వం ఇంత మంచి సౌకర్యాలు కల్పిస్తుంది. సో హాస్టల్కి సంబంధించినటువంటి మీకు ఫుడ్ కానీ, తర్వాత ఎడ్యుకేషన్ పరంగా కానీ, తర్వాత బుక్స్ కానీ, సో అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు కల్పిస్తున్నప్పుడు మీరు కూడా కష్టపడి మంచిగా చదువుకోవాలి. మీరు కష్టపడి చదువుకుంటేనే రేపు పొద్దున మీరు భవిష్యత్తులో పెద్దగా అయిన తర్వాత మంచి సెటిల్ అవుతారు, మంచి ఉద్యోగమో లేకపోతే వ్యాపారమో మీకు నచ్చినటువంటి ఫీల్డ్లో వెళ్ళే అవకాశం ఉంటుంది. సో అటు రాష్ట్ర ప్రభుత్వం, తర్వాత ఇటు మీ తల్లిదండ్రులు మెచ్చేటట్టుగా మీరు చదువుకొని కష్టపడాలి. అంతేగాని స్కూల్కి వెళ్ళేసి వచ్చి వాడితోటి పక్కాడితోటో వీడితోటి, వీళ్ళకి ఫోన్స్ అయితే అలవు లేవు కదా, ఫోన్లు ఉంటే అది మీ ఫ్యూచర్ను స్పాయిల్ చేస్తుంది ఈ టైంలో అయితే, స్టూడెంట్ టైంలో. మీకు ఇప్పుడు బాధ్యత ఏంటంటే చదువుకోవాలి. చదువుకోవడం అంటే మామూలుగా అందరిలాగా స్కూల్కి పోయినా వచ్చినా పుస్తకం తీసేసినా అంటే కుదరదు. మంచి ప్రొఫెషనల్గా చదువుకోవాలి, మంచి స్కిల్స్ సంపాదించాలి. అవునా? ఫర్ ఎగ్జాంపుల్, ఒక కంపెనీలో ఇంటర్వ్యూలు జరుగుతున్నాయి. ఆ కంపెనీలో ఇంటర్వ్యూలోకి మీ ఉద్యోగం కోసం వెళ్ళారు, మీతో పాటు ఒక 100 మంది ఉన్నారు. ఆ ఇంటర్వ్యూ జరుగుతా అంటే ఒక అబ్బాయి 98% మార్కులు వచ్చినటువంటి డిగ్రీలో లేకపోతే పీజీలో 98% మార్కులు వచ్చిన ఆయన ఉన్నారు. నాకు 50% వచ్చినాయి అనుకోండి. ఒక కంపెనీలో మీరే CEO ఉన్నారు, కొత్తగా ఉద్యోగం తీసుకోవాలనుకుంటున్నారు. 50% వచ్చిన నన్ను తీసుకుంటారా లేకపోతే 98% వచ్చినటువంటి మేడం తీసుకుంటారా?
అంతే కదా. మరి 90 ఒక మీరే సీఈఓగా ఉంటే అట్లా తీసుకుంటా అన్నప్పుడు మరి మీకు ఉద్యోగం కావాలంటే మీకు ఉద్యోగం ఇచ్చినోడు ఏం చూస్తాడు? మీ యొక్క స్కిల్ చూస్తాడు కదా. సో ఇప్పుడు ప్రపంచంలో మొత్తం ఇంటర్నెట్ యుగం వచ్చిన తర్వాత పోటీ అనేటువంటిది విపరీతంగా పెరిగిపోయింది. మనకు మన దేశంలో కాకుండా ప్రపంచ దేశంలో ఎక్కడైనా ఉద్యోగాలు చేసుకునేటువంటి అవకాశం ఉంది, అవును కదా. ఇంటర్నెట్ యుగం వచ్చిన తర్వాత మనకు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కానీ, మెడికల్ కానీ, తర్వాత ఇంకా లీగల్ ఇష్యూస్లో కానీ, మేనేజ్మెంట్ కోర్సుల్లో కానీ, కామర్స్లో కానీ రకరకాలైనటువంటి ఆపర్చునిటీస్ ఉన్నాయి. కొన్ని లక్షల కోట్ల రూపాయల జీతాలతోటి వేరే దేశాల్లో మన వాళ్ళు పోయి ఉద్యోగాలు చేస్తున్నారు. మరి అలా ఉద్యోగాలు చేయాలంటే ఏం చేయాలి? మనం చదువుకోవాలి. చదువుకోవడం కూడా ప్రొఫెషనల్గా చదువుకోవాలి. మంచిగా మీకు ఒక గోల్ పెట్టుకోవాలి స్టూడెంట్ ఏజ్ ఉన్నప్పుడు. అంటే నేను ఐఏఎస్ ఆఫీసర్ కావన్నా, డాక్టర్ కావన్నా, లేకపోతే మంచి బిజినెస్ ఎంటర్ప్రీనర్ కావన్నా, లేకపోతే కంపెనీ పెట్టుకోవాలా, అడ్వకేట్ కావాలా, లేకపోతే మంచి అగ్రికల్చరిస్ట్ కావాలన్నా, రకరకాలైనటువంటి మీకు ఉండేటువంటి శక్తి సామర్థ్యాలు పెంచుకొని ఒక మంచి గోల్ పెట్టుకొని ఆరోగ్యం మంచిగా కాపాడుకోవాలి. టైంకి రోజు నిద్రపోవాలి, మంచి ఫుడ్ తినాలి, మంచి వాటర్ తాగాలి. సో మీ ఆరోగ్యం మంచిగా కాపాడుకొని మంచిగా కష్టపడి మంచి నాలెడ్జ్ సంపాదిస్తే రేపు పొద్దున మీకు మంచి ఉద్యోగం వస్తుంది. ఉద్యోగం వస్తే మీరు, మీ కుటుంబం, మీకు చదువు చెప్పించినందుకు మీ టీచర్సు, మీ హాస్టల్స్ రన్ చేసినటువంటి మీ హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ కూడా అందరూ కూడా నా స్టూడెంట్ ఇట్లా ఉండే ఇంత గొప్పవాడండి అని వాళ్ళంతా ప్రౌడ్గా చెప్పుకుంటారు. సో ఆ విధంగా మీరు కష్టపడాలి. ఇప్పుడు మీరు అందరూ కూడా మామూలుగా సరే ఇక్కడ ఫోన్లు అందుబాటులో లేవచ్చు, కానీ ఇంటికి వెళ్తే ఫోన్ చూస్తారు కదా. పొద్దున్న మనం ఏదైనా ఫోన్ ఓపెన్ చేయగానే సెర్చ్ చేస్తాం కదా గూగుల్లో. ఆ గూగుల్ కంపెనీ నడిపించే వాళ్ళు ఎవరు? తర్వాత అదేవిధంగా కంప్యూటర్స్ ఉన్నాయి కదా, మైక్రోసాఫ్ట్ సిస్టమ్స్ అన్ని తయారు చేసి ల్యాప్టాప్లు కానీ డెస్క్టాప్లు కానీ చేస్తూ ఉంటారు. సో మరి ఈ కంపెనీ నడిపించే వాళ్ళు ఎవరు? వాళ్ళిద్దరు కూడా ఇండియన్సే. చెప్తారు ఎవరైనా? సత్య నాదెల్లా, సుందర్ పిచ్చై, వాళ్ళిద్దరు కూడా మన ఇండియా వాళ్ళే. ఈ రెండు కంపెనీలు ఎంత పెద్దవి అంటే మనకు మైక్రోసాఫ్ట్ కానీ ఇవి కానీ దాదాపు ప్రపంచంలో ఉన్నటువంటి ఒక 70 దేశాల దగ్గర ఎంత డబ్బు ఉంటుందో ఈ రెండు కంపెనీల దగ్గర అంత డబ్బు ఉంటుంది. మైక్రోసాఫ్ట్ దగ్గర, గూగుల్ దగ్గర కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఉంటాయి. మరి అలాంటి రెండు కంపెనీలను అమెరికాలో దాదాపు 25 కోట్ల జనాభా ఉంటుంది. అంతమంది ఉండంగా కూడా మన ఇండియాలో చదువుకొని వెళ్ళినటువంటి వాళ్ళు, మీలాగే హాస్టల్స్లో గవర్నమెంట్ కాలేజీలో చదువుకున్నటువంటి వెళ్ళిన వాళ్ళు ఆ రెండు కంపెనీలు నడిపిస్తున్నారు. ఈ రెండు కంపెనీలే కాదు, అమెరికాలో దాదాపు ఒక 30 కంపెనీలని మన ఇండియన్స్ నడిపిస్తున్నారు. ఇండియాలో చదువుకొని పోయి అక్కడ అమెరికాలో ఉద్యోగం చేస్తున్నారు. మరి వాళ్ళ జీతం ఎంత ఉంటుందో ఐడియా ఉందా మీకు ఎవరికైనా? ఓ సుందర్ పిచ్చైది కానీ సత్యనారాయణ కానీ ఒక సంవత్సరానికి 1200 నుంచి 1500 కోట్ల రూపాయలు ఉంటాయి ఒక్క సంవత్సరం జీతం. సో మన దగ్గర కూడా అప్పుడప్పుడు టీవీలో కానీ పేపర్లో కానీ చూస్తూ ఉంటాం. మన దగ్గర మంచి ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి, Bombay IIT, Kharagpur IIT, Delhi IIT అని.
ప్రతి సంవత్సరం డిసెంబర్లో ఫైనల్ ఇయర్ చదివేటువంటి పిల్లల్ని ఇంటర్నేషనల్ కంపెనీలు కానీ మన దేశంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద కంపెనీలు కానీ వచ్చి తీసుకొని వెళ్తూ ఉంటాయి. అంటే వాళ్ళకి ఇంకొక 6 నెలలు ఒక సెమిస్టర్ చదువు ఉందనగానే వాళ్ళకి ఉద్యోగం ఇస్తారు పిల్లలకి, క్యాంపస్ ప్లేస్మెంట్స్ అంటారు. ఒక్కొక్క పిల్లోడికి 1.5 కోటి, 2 కోట్లు మన దగ్గర మన ఇండియాలో ఇస్తున్నారు. సంవత్సరానికి 1.5 కోటి, 2 కోట్లు, 3 కోట్లు. నిన్న మొన్న పేపర్ చూసాం, మన తెలంగాణకు సంబంధించినటువంటి పిల్లోడు అమెజాన్లో 2.5 కోట్లు సంవత్సరానికి ఉద్యోగం వచ్చింది. 3 days 4 days back చూసాం. మామూలుగా గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకొని పోయినటువంటి పిల్లలు. సో అంటే మీరు కష్టపడి చదువుకుంటే, మీ దగ్గర టాలెంట్ ఉంటే, స్కిల్ ఉంటే మంచి మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి కాబట్టి మంచి కష్టపడి చదవండి. అదేవిధంగా మీ తల్లిదండ్రులతో మంచిగా ఉండాలి, మంచిగా గౌరవించాలి. అదేవిధంగా స్కూల్లో టీచర్స్ తోటి మంచిగా ఉండాలి. ఎందుకంటే మనకి ఎంత డబ్బు ఉన్నా, ఎంత తెలివి ఉన్నా, ఏదున్నా కూడా మానవ సంబంధాలు అనేటువంటివి చాలా ముఖ్యమైనటువంటి. మీ ఇంట్లో ఉన్నటువంటి మీ అన్నదమ్ములతోటి, క్లాసులో ఉన్నటువంటి మీ ఫ్రెండ్స్ తోటి, అదేవిధంగా టీచర్స్ తోటి మీరు మంచి సర్దుబాటుతోటి మంచి నడవడి ఉంటే మీరు జీవితం అంతా కూడా బాగానే ఉంటారు. రేపు పొద్దున పెరిగిన ఉద్యోగమైనా, వివాహమైనా, పిల్లలున్న భార్య అందరితో కూడా మంచిగా ఉండేటువంటి మనస్తత్వం ఉంటుంది. అలా కాకుండా చిన్నప్పటి నుంచే వాడు ఇంటి పక్క వాళ్ళతో గొడవలు, ఇంట్లో అన్నదమ్ములతో గొడవలు, అక్కచెల్లెలతో గొడవలు ఉన్నదనుకోండి, వాడి జీవితం అంతా కూడా గొడవలతోటే కొనసాగుతుంది. ఇట్లా కాకుండా అందరితోటి మంచి సంబంధాలు ఉంచుకోవాలి. అదేవిధంగా తల్లిదండ్రులను గౌరవించాలి, గురువులను గౌరవించాలి, సమాజంలో ఉన్నటువంటి పెద్దలను గౌరవించాలి. మనతోటి ఎదుటి వాళ్ళకి ఏదైనా సహాయం అవసరమైతే చేయగలగాలి. అది డబ్బు సహాయం కాకుండా రకరకాలైనటువంటి సహాయాలు చేయడానికి అవకాశం ఉంటుంది. సో మీరు మంచి కష్టపడి చదువుకొని చేస్తే ఖచ్చితంగా మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. ఆ భగవంతుడు మీకు అందరికీ కూడా మంచి భవిష్యత్తు ఇవ్వాలని కోరుకుంటూ, భవిష్యత్తులో మీరందరూ కూడా చదువుకొని మంచిగా స్థిరపడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మన హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ గారికి, ఏపీహెచ్డబ్ల్యూ గారికి, చైర్మన్ గారికి, అదేవిధంగా తల్లిదండ్రులందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. మీకు కావాల్సినటువంటి కొన్ని ఇంకేమైనా ఫెసిలిటీస్ ఏమైనా ఉంటే, ఎందుకంటే చైర్మన్ గారు ఉన్నారు, మేమున్నాము. సో మీకు కావాల్సినటువంటి ఇంకేమైనా సౌకర్యాలు కల్పించడానికి కూడా, మీకు ఏమైనా బాధ ఉన్నా కూడా నా ఫోన్ నెంబర్ ఇచ్చిపోతాను. చైర్మన్ సార్ ఫోన్ నెంబర్ కూడా ఇస్తారు. మీకు ఏమైనా ఎమర్జెన్సీ ఉన్నా ఏదున్నా కూడా ఇన్ఫామ్ చేయండి. సౌకర్యాలు కల్పించడానికి మా వంతు ప్రయత్నం కూడా మేము చేస్తాము, ఏ రకమైనటువంటి సౌకర్యమైనా కూడా.
ఏ విధంగా పెడతారో అది పెట్టు.
కాలేదా? కాలేదా?
Good morning all.
మన ఆర్మూర్ RDO గారు తెలుసు కదా మేడం ఎవరు?
Municipal chairman
మన ప్రథమ పౌరురాలు ఆర్మూర్కి ఎవరు?
municipal chairman.
municipal Chairman గౌరవ కౌన్సిలర్ 21వ వార్డు. స్ట్రెంత్ తక్కువ ఉన్నారు మరి, ఇంతేనా మేడం? ఇంకా
ఎంతమ్మా స్ట్రెంత్ ఎంత?
ఉన్నారు. ట్రైనింగ్ కంప్లీట్ చేసుకున్న వాళ్ళు వెళ్ళిపోయారు సార్. వచ్చేస్తాను శాంక్షన్ 100 సార్, 60.
ఓకే,
పర్లేదమ్మా, ఉండండి.
పర్లేదు ఉండండి.
ఏం చేస్తారు డిప్లొమా అంటే? డిఫరెంట్ ఇక్కడ ఎవరు? నువ్వు జనరల్గా ఏంటంటే మీరంటే వాళ్ళు చిన్నపిల్లలు, సరే మీరు వాళ్ళతో పోల్చుకుంటే మీ +2 కూడా కంప్లీట్ అయిపోయింది కాబట్టి మంచి కాంపిటేటివ్ ప్రపంచం ఉంది ఇది దేశమంతటా కూడా. కాంపిటేటివ్ ప్రపంచంలో మనం సర్వైవ్ కావాలంటే మంచి స్కిల్ ఉండాలి మన దగ్గర కదా. ఆ స్కిల్ సంపాదించుకోవాలంటే గవర్నమెంట్ మంచి ఫెసిలిటీస్ ఇస్తుంది. మామూలుగా ఏంటంటే మనకి హాస్టల్స్లో నేను కూడా degree plus PG plus BEd 6 years హాస్టల్లోనే ఉన్నాను. నేను కూడా హాస్టల్లోనే చదువుకున్నాను. మేము 90sలో చదువుకున్న దానికి ఇప్పటికీ ప్రభుత్వ పరంగా చాలా మంచి ఫెసిలిటీస్ వస్తున్నాయి. మరి ఇలాంటి ఫెసిలిటీస్ యూజ్ చేసుకొని మీకు రేపొద్దున 20-25 ఇయర్స్ వరకు మంచి కష్టపడి చదువుకుంటే rest of the life 40-45 years మంచి సుఖంగా బతకవచ్చు మీరు, మీ కుటుంబం, భార్యాపిల్లలు అందరూ కలిసి. అలా కాకుండా ఈ 20-25 ఇయర్స్ వరకు మీరు ఒకవేళ ఫ్రెండ్స్ తోటి కాలక్షేపం చేయడము, మొబైల్స్ లేకపోతే వేరే వేరే రకాలైనటువంటి వ్యాపకాలు వేసుకొని మీ కెరీర్ పాడు చేసుకుంటే మాత్రం ఫ్యూచర్లో ఇబ్బంది పడాల్సి వస్తుంది. అట్లా కాకుండా మీరు స్టూడెంట్గా ఉన్నప్పుడు మీ ముందున్నటువంటి టార్గెట్ ఏదైతే ఉందో దానిలో మంచి స్కిల్ సంపాదించి మంచి విద్య పొందడానికి ప్రయత్నం చేయాలి. బేసికల్గా ఏంటంటే స్టూడెంట్గా ఉన్నప్పుడు మనం ఒక 4 అంశాల మీద కాన్సన్ట్రేట్ చేయాలి. ఒకటి హెల్త్, రెండవది నాలెడ్జ్, తర్వాత మీకు ఉద్యోగం వచ్చినాక మంచి వెల్త్, డబ్బు సంపాదించాలి, నాలుగవది హ్యూమన్ రిలేషన్స్. సో ఈ 4 స్టూడెంట్గా కాకుండా హ్యూమన్ బీయింగ్ కూడా అవసరం ఉంటుంది. మరి మంచి హెల్త్ ఉండాలంటే ఏం చేయాలి? మొబైల్స్ అలౌడా మేడం వీళ్ళకి? అలౌడా? అచ్చా కాదు.
మొబైల్ లేని బతకలేదు సార్.
రాత్రి 11:30 12 వరకు మొబైల్ సర్ఫింగ్ చేసుకుంటూ కూర్చుంటే, జనరల్గా మీరు అప్ టు 10th వరకు చదువుకున్నప్పుడు బయాలజీ టీచర్ చెప్తుంటారు, హ్యూమన్ బీయింగ్కి జనరల్గా ఏజ్ బేస్డ్ చేసుకుని 6 to 8 hours నిద్ర అవసరం, అంతే కదా.
చాలామంది మొబైల్ చూస్తే కొందరు వెళ్ళిపోయారు కూడా మొబైల్స్.
మనం నిద్రపోయినప్పుడు మన బాడీ రిపేర్ చేసుకుని నెక్స్ట్ డేకు ప్రిపేర్ అవుతుంది. అంటే మనం ఏ యాక్టివిటీ చేయాలన్నా, చదువుకోవాలన్నా, ఏ పని చేయాలన్నా. అలా కాకుండా 12 గంటల వరకు నెట్ సర్ఫింగ్ చేసుకుంటూ కూర్చున్నారు అనుకోండి, 2 గంటలు 3 గంటలు నిద్రపోతారు, మళ్ళీ పొద్దున్న లేస్తే బాడీ డ్రాస్టిక్గా ఉంటుంది, అసలు మీరు ఏమీ చేయలేరు. మేము క్లాస్కి పోయినా టీచర్ చెప్పేది అర్థం కాదు, సరిగా భోజనం చేసింది సరిగా డైజెషన్ కాదు. సో ప్రాపర్గా ఖచ్చితంగా టైం మెయింటైన్ చేసుకుని 9:30కో 10కో పడుకోవాలి. ఖచ్చితంగా 5:30 5:30కి నిద్ర లేవడం అనేటువంటిది, నిద్ర అనేటువంటిది కంపల్సరీ చూసుకోవాలి. డైలీ ఖచ్చితంగా ఏదో ఒక రకమైనటువంటి ఎక్సర్సైజ్, మీరు వాకింగ్ చేస్తారా, షటిల్ ఆడతారా, ఫుట్బాల్ ఆడతారా, క్రికెట్ ఆడతారా, మీ ఇష్టం. ఒక half an hour to 40 minutes ఖచ్చితంగా బాడీకి ఎక్సర్సైజ్ ఉండాలి. Then ప్రాపర్గా వాటర్ తాగాలి. చాలామంది పిల్లల్లో ఉండేటువంటి ప్రాబ్లం ఏంటంటే మన బాడీలో 70 to 80% వాటరే ఉంటుంది. 1 లీటర్ 1.5 లీటర్ తాగుతారు. అట్లీస్ట్ 3 లీటర్స్, మీ ఏజ్కి 3 to 4 litres water తాగాలి ఖచ్చితంగా. మంచి ఫుడ్, మంచి నిద్ర, మంచి వాటర్, ఎక్సర్సైజ్, ఈ నాలుగు మెయింటైన్ చేసుకుంటే మీకు ఓన్లీ స్టూడెంట్ ఏజ్లో కాదు, నెక్స్ట్ లైఫ్లో కూడా యూజ్ అవుతుంది. పర్ఫెక్ట్ ఆరోగ్యం ఉంటేనే మనం ఏదైనా పని చేయవస్తుంది. ఆరోగ్యం లేకపోతే వాడు ఎప్పుడు ఏదో వ్యాధులకు గురైపోతే అలాగే బెడ్ మీద ఉంటాడు, అమ్మాయి అయినా అబ్బాయి అయినా. సో మంచి హెల్త్ కాపాడుకోండి, మంచి నాలెడ్జ్. సో నాలెడ్జ్ సంపాదించాలంటే మీకు మంచి మంచి గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్స్లో మంచి చదువు చదువుకున్నటువంటి వెల్ క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు. లేకపోతే ఇంటర్నెట్లో రకరకాలైనటువంటి ప్రొఫెషనల్స్ మీకు గైడ్ చేయడానికి, ఫ్రీగా గైడ్ చేయడానికి అనేకమైనటువంటి ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. సో మీకు ఒక గోల్ పెట్టుకొని మంచి కష్టపడి చదువుకొని మీరు ఏం కావాలనుకుంటారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క అంబిషన్ ఉంటుంది. కొందరికి ఐఏఎస్ కావాలంటుంది, ఐపీఎస్ కావాలని ఉంటుంది, సిఏ కావాలంటుంది, ఐఐటిఎన్స్ కావాలంటుంది, ఇంజనీర్స్ కావాలంటే, డాక్టర్స్ కావాలని ఉంటుంది. రకరకాలైనటువంటి ప్రొఫెషన్స్ ఉన్నాయి ఇప్పుడు మనకి ఇంటర్నెట్ యుగంలో వచ్చిన తర్వాత మన దేశంలో కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడికి పోయినా ఉద్యోగం చేసుకున్నటువంటి అవకాశం ఉంది. సో మరి అలా చేయాలంటే మీరు ప్రొఫెషనల్గా ఉండాలి. ప్రొఫెషనల్గా ఉండాలంటే మీకు ఒక ఖచ్చితంగా ఒక ఎయిమ్ ఉండాలి, ఒక గోల్ ఉండాలి. ఆ గోల్ని సంపాదించుకోవడానికి మీకు గైడ్ చేయడానికి ఒక మెంటార్ని, ఒక టీచర్స్ కానీ, మీ అన్నదమ్ములను కానీ, అక్కచెల్లెలను కానీ, లేకపోతే ఆన్లైన్లో మంచి మంచి ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. అంటే మీకు గైడ్ చేయడానికి ఏం చదవాలి, ఏ మెటీరియల్ చదవాలి, ఎక్కడ ఏ ఇన్స్టిట్యూషన్లో చదువుకుంటే ఎలాంటి అవకాశాలు ఉన్నాయనేటువంటి చెప్పడానికి ఒక మంచి గైడ్ పెట్టుకోవాలి. కష్టపడి చదవాలి, మంచి స్కిల్ తోటి మీకు కావాల్సినటువంటి డిగ్రీ, మీ గోల్ ఏదైతుందో ఆ గోల్ని అచీవ్ చేయడానికి కావాల్సినటువంటి డిగ్రీ ఇన్స్టిట్యూషన్స్ని చదువుకోవడానికి ప్రయత్నం చేయాలి. సో మంచి హెల్త్ కాపాడుకోవాలి, మంచి నాలెడ్జ్ తోటి, హైలీ నాలెడ్జ్ తోటి. ఎందుకంటే మీలాగా డిప్లొమా చేసి ఇంజనీరింగ్ చేసి దేశంలో కొన్ని లక్షల మంది బయటకు వస్తున్నారు జాబ్ మార్కెట్లోకి ప్రతి సంవత్సరం కూడా. సో మరి అన్ని లక్షల మంది వచ్చినప్పుడు జాబ్ మార్కెట్లోకి పోతే మీ దగ్గర ఏదో స్పెషాలిటీ ఉంటేనే కంపెనీలు కానీ ప్రభుత్వ ఉద్యోగాలు కానీ ఏదైనా కూడా వస్తాయి. అలా కాకుండా ఏదో వచ్చాం పోయాం, అత్యవసర మార్కులతోటి 40% 50% మార్కులతో పాస్ అయితే ఏమో ఉండదు. మళ్ళీ మీ అమ్మ నాన్నలాగా మీరు కూడా ఏదో కష్టపడి 40-50 ఏళ్ళు బతకాల్సి వస్తుంది. సో అలా కాకుండా మంచి నాలెడ్జ్ సంపాదించండి. మీరు మంచి నాలెడ్జ్ తోటి, స్కిల్ తోటి బయటికి వస్తే ప్రపంచంలో బోలెడు ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఇందాక కింద పిల్లలకి చెప్పాను, మీరు అందరూ కూడా సెర్చ్ చేస్తారు కదా ఇంటర్నెట్. గూగుల్ CEO, Microsoft సీఈఓలు ఎవరు? ఏం పేరు పోయి? సత్య నాదెల్లా, సుందర్ పిచ్చై, మన వాళ్ళే కదా. సో ఇద్దరు కాకుండా ఇంకొక 30-35 కంపెనీలు యూఎస్ ఉన్న కంపెనీలు మన వాళ్ళే రన్ చేస్తున్నారు, ఇండియన్సే రన్ చేస్తున్నారు. వాళ్ళు కూడా మీలాగా చదువుకొని మనకు ఐఐటి ఖరగ్పూర్, తర్వాత గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్లో చదువుకున్న వాళ్ళు వెళ్ళినటువంటి వాళ్ళే. 25 కోట్ల మంది జనాభా ఉన్నటువంటి అమెరికాలో మన ఇండియన్స్ పోయి ఆ అంత పెద్ద కంపెనీలు రన్ చేస్తున్నారు, గూగుల్ కానీ మైక్రోసాఫ్ట్ కానీ. దాదాపు 70-80 దేశాల దగ్గర ఉన్నటువంటి మొత్తం సంపద ఎంత ఉంటుందో ఆ కంపెనీల దగ్గర అంత డబ్బు ఉంటుంది, కొన్ని లక్షల కోట్ల రూపాయల డబ్బు ఉంటుంది. అలాంటి కంపెనీలు వాళ్ళు లీడ్ చేస్తున్నారు. మీలో ఎందుకు, మీరెందుకు సుందర్ పిచ్చై కాకూడదు, మీరెందుకు సత్యనారాయణ కాకూడదు? ఇంకో 30 కంపెనీల వరకు నడుస్తుంది. వాళ్ళకి శాలరీకి సంబంధించినటువంటి మీరు అప్పుడప్పుడు చూస్తూ ఉంటారు పేపర్లలో వాటిలో 1200 నుంచి 1500 కోట్ల రూపాయలు ఒక సంవత్సరం రెవెన్యూ ఉంటుంది. కాబట్టి అంటే వాళ్ళకి ఎట్లా వచ్చింది అది? వాళ్ళ యొక్క నాలెడ్జ్, వాళ్ళ యొక్క స్కిల్ తోటే సంపాదించుకున్నారు. కాబట్టి ఖచ్చితంగా కష్టపడి చదువుకోండి. తర్వాత మంచి హ్యూమన్ రిలేషన్స్ కూడా మెయింటైన్ చేయండి.
హాస్టల్ రావాల్సిందిగా కోరుతున్నాను.
ఆ పిల్లలకు భోజనం పెట్టొచ్చు మాట.
మరియు.
కాదు ఈ.